హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి స్పెషల్గా ఉండే ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి పల్లంరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పల్లంరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి east facing, G plus one building friends. Facing వచ్చేసరికి east facing, G plus one building. ఎలా అంటే కింద త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద hall plus dining hall, car పార్కింగ్లు ఇలాగా. అలాగే పైన త్రీ బిహెచ్కే. సూపర్ ఇల్లు కదా, బాగుంటుంది ఇల్లు. కరెక్ట్గా కొలతలు వచ్చేసరికి నలభై ఇంటూ అరవై ఐదు, రెండు వందల ఎనభై ఎనిమిది రెండు వందల ఎనభై ఎనిమిది గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. మంచి ఇల్లు ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగు, కానీ ప్రైమరీ లొకేషన్లో ఉంది. స్కూల్స్, కాలేజెస్, రైతు బజార్లు కానీ అన్నీ అందుబాటులో ఉండే ఏరియా పల్లంరాజు నగరు అనేసి అంటే చాలా కాస్ట్లీ ఏరియా ఫ్రెండ్స్. చెప్పాలంటే మంచి వాటర్ బాండ్ ఏరియా అనేసి కూడా చెప్పచ్చు. వాటర్ కూడా బాగుంటుంది, మున్సిపల్ ఏరియా, మున్సిపాలిటీ ఏరియా కాబట్టి. అలాగే రెండు వందల ఎనభై ఎనిమిది గజాలు ఇల్లు కట్టడం జరిగింది కాబట్టి ఇది అమ్మకానికి అయితే పెట్టారు. దీని కాస్ట్ వచ్చేసరికి బాగుంది. కార్ పార్కింగ్ కూడా ఉంది, రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు వచ్చేసరికి దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగులు సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. స్కూల్స్, కాలేజెస్ అన్నీ దగ్గరలో ఉన్నాయి. పల్లంరాజునగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. దీని కాస్ట్ ఒక కోటి డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఒక కోటి డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.